కౌలు రైతులకు సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
సార్, వాస్తవంగా కౌలు రైతుల సమస్య అంటే సహజంగా అది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సమస్య, తెలంగాణకు సంబంధించిన సమస్య అనే దేశవ్యాప్తంగా అనుకుంటారు. కానీ ప్రతి సంవత్సరం కౌలు రైతులు దేశవ్యాప్తంగా పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక లోక్సభ ఆన్సర్ ప్రకారమే తీసుకుంటే దేశంలో పదిహేడు పాయింట్ మూడు శాతం కౌలు వ్యవసాయమే నడుస్తుంది అని ఒక నాలుగు సంవత్సరాల కిందటి వాళ్ళ లెక్క. కానీ అది సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు కేవలం ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు శాతం ఉందని వాళ్ళే లోక్సభలో ఆన్సర్కు చెప్పారు. తర్వాత వెస్ట్ బెంగాల్లో ఉంది పరిస్థితి, ఒరిస్సాలో దాదాపు ముప్పై తొమ్మిది శాతం కౌలు రైతులు ఉన్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఇది ఒక ప్రధాన సమస్య అయిపోయింది. అంటే సాగు చేసే వాళ్ళు నష్టపోతున్నారు, వాస్తవ సాగుదారులు నష్టపోతున్నారు. ప్రభుత్వం నుంచి అందే సబ్సిడీలు ఫలాలేమో వ్యవసాయం చేయని వేరే వ్యాపకంలో ఉంటున్న వాళ్లకు భూమి మీద రాయితీలు వస్తున్నాయి. ఇది ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. సంయుక్త కిసాన్ మోర్చా కూడా ఇప్పుడు కౌలు రైతుల సమస్యను ఒక దేశవ్యాప్త సమస్యగా గుర్తించారు. వాళ్ళు కూడా దీని మీద ఇప్పుడు ఇది ఒక చిన్న చిన్నకారు రైతులకు అంటే రెండు రకాల కౌలు ఉంటుంది సార్. పూర్తిగా భూమి లేకుండా కౌలుకు తీసుకునేది ఒక రకం, అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంటుంది. తెలంగాణలో కొంచెం భూమి ఉండి అదనంగా మరింత కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసే పద్ధతి తెలంగాణలో ఎక్కువ ఉంటుంది. ఇది అయితే ప్రస్తుతం దేశవ్యాప్త సమస్య సార్. చాలా మంది రైతులు కౌలుకు పట్టి వ్యవసాయం చేస్తున్నారు. చాలా కారణాల వల్ల, పిల్లల చదువులని చాలామంది టౌన్లకు వెళ్ళిపోతున్నారు. మా అధ్యయనంలో తేలింది ప్రైవేటు ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, వేరే సింగరేణి లాంటి దాంట్లో పనిచేయడము, చాలా కారణాల వల్ల ఇతర వ్యాపకాల కోసం వాళ్ళు సిటీలకు వెళ్ళిపోవడం, వాళ్ళ భూమిని ఎవరో ఒకరు కౌలుకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి రాను రాను కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది. మనకు చరిత్ర చెప్తుంది, ఇరిగేషన్ పెరిగే కొద్దీ కూడా కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది.
అవును, మీరు చెప్పినట్టుగా ముప్పై ఆరు శాతం కౌలు రైతులు మన దగ్గర తెలంగాణలో ఉన్నారని చెప్తా ఉన్నారు.
మా అధ్యయనం ప్రకారం తెలంగాణ ప్రకారం తెలంగాణలో
సో అధ్యయనం ప్రకారం, మీ అధ్యయనం ప్రకారం, మీరు చెప్పిన ప్రకారం, సో ఈ క్రమంలో ఎక్కువ ఎట్లాంటి సమస్యలు, ప్రధానంగా ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
అదే సార్, ప్రధానంగా వాళ్ళు రావాల్సిన సబ్సిడీలన్నీ నష్టపోతున్నారు సార్. ఉదాహరణకు పిఎం కిసాన్ మీద మూడు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది.